మీరు చేస్తున్నది మంచి పని కాదు దేవేంద్ర, ఏమాత్రం మంచి పని కాదు.
మహాదేవుడి పట్ల ఎవరికి భక్తి ఉంటుందో వారిలో అహంకారం ఉండదు, క్రూరత్వం ఉండదు. ఐరావతం భక్తి నిర్మలమైనది.
ఐరావతం జన్మ ధన్యమైనది.
ఐరావతంలోని భక్తే ఇంతటి అనర్థం జరగకుండా కాపాడింది.
తెలివి లేనిదైన ఐరావతం తన యజమానిని అపరాధం చేయకుండా ఆపగలిగింది.
ఏ నేరము జరగలేదు, ఎలాంటి ఘోరము జరగలేదు. ఐరావతం వల్లే ఇదంతా జరిగింది. ఇప్పుడైనా దేవేంద్రుడు శాంతం వహించడం మంచిది.
ఈ ఐరావతం నా ఆదేశాల్ని పాటించకుండా ఎందుకిలా ప్రవర్తిస్తుంది? ఐరావతమా, నువ్వు నీ యజమాని ఆదేశాల్ని ఎందుకు విస్మరిస్తున్నావు? ఎందుకు తగిన మూల్యం చెల్లించుకుంటావు నువ్వు?
బలహీనులు అమాయకులైన జంతువులపై దాడి చేయడం దౌర్జన్యము దేవేంద్ర. ఇక దౌర్జన్యమనేది వ్యక్తి అధికారాన్ని కాదు, బలహీనతని తెలియజేస్తుంది.
చెప్పు, నీ ఉద్దేశమేమిటి?
ఓ, చివరికి దౌర్జన్యాల గురించి పాఠాలు చెప్పడానికి నీ నోరు పనిచేసిందన్నమాట. అయినా నీ మాట ఆలోచించాల్సిందే. శిక్ష ఐరావతానికి కాదు, నీకు జరగాలి. ఐరావతమా, తప్పుకో నా మార్గం నుండి. నన్ను అడ్డుకునేంత శక్తి ఎలా వచ్చింది ఈ అఘోరుడికి? ఇదేంటి ఇలా జరిగింది? నా దండాన్ని ఇంత అవలీలగా ఎలా సొంతం చేసుకున్నాడు? నన్ను వెనక్కి ఎలా తోయగలిగాడు? అసంభవం.
నీకింకా అర్థం కాలేదు దేవేంద్ర. ఎవరైతే మంచి మనసుతో భక్తిని కలిగి ఉంటారో వారికెప్పుడూ హాని జరగదు.
ఎంతటి భవ్యమైన దివ్యమైన వ్యక్తిత్వము! ఎవరి అఘోరా?
అహంకారమే ఒక మనోవికారం. ఆ అహంకారంతో ఎవరు ఏం చేసినా అది అనుచితమే అవుతుంది. అది అకారణంగా మిగిలిన ప్రాణులన్నిటికీ కష్టాలు కలిగిస్తుంది.
దేవతలకే రాజైన ఇంద్రుడిని నేను కాకమ్మ కథలు ఏమాత్రం పట్టించుకోను. ఇంక నీలాంటి అఘోరి ప్రవచనాలు అస్సలు పట్టించుకోను.
ఇప్పుడు తను మన దారికి అడ్డుగా లేడు. ఎక్కడైనా పదండి, మనం ముందుకు వెళ్ళిపోదాం.
ఓరి అఘోరి, పక్కకి వెళ్ళమంటున్నా.
ఏమిటి మొండితనం దేవేంద్ర? ఇటువైపు వెళ్దాం పదండి, వెళ్దాం పదండి.
లేదు గురుదేవా, ఒక అఘోరి కోసం దేవేంద్రుడు దారిలో తప్పుకొని వెళ్ళడమా? అది జరగని పని. దేవేంద్రుడు తన మార్గంలోనే కొనసాగుతాడిప్పుడు. ఇతరులను ఆ దారి నుండి తప్పిస్తాడే గాని దేవేంద్రుడు తప్పుకోడు.
సేవ చేయడానికే దేవతల ఇంద్ర పదవి. సేవకుడి మార్గాన్నుండి అందరూ తప్పుకోవడం నీ పట్ల గౌరవం కాదు. బలగర్వంతో ఏం చేస్తావో అనే భయం. అయినా అహంకారం అనేది గౌరవాన్నైనా ఎలా పొందుతుంది?
చాలు, ఇక నీ ప్రవచనాలు చాలు. శీఘ్రమే నా దారి నుండి అడ్డు తొలగు. నాకిప్పుడు ఏం చెయ్యాలనిపిస్తుందంటే నా పిడికిలితో నీ ముఖాన్ని పిండి పిండి చెయ్యాలనిపిస్తుంది. అఘోరి, అడ్డు తొలగు నా దారి నుండి. నీలాంటి వాణ్ణి స్పర్శించడం ద్వారా నన్ను నేను మలినపరుచుకోలేను. మీ ప్రభువైన మహాదేవుణ్ణి కలవడానికి వెళ్తున్నాను నేను. వారిని కలవగానే మొదటిగా మాట్లాడేది భూత ప్రేతాలాంటి నీలాంటి అఘోరీలు ఇక్కడ సంచరించడం వల్ల కైలాస గౌరవానికే భంగకరమని తప్పకుండా చెప్తాను. నీలాంటి వాళ్లను ఈడ్చుకుంటూ వెళ్ళి ఎక్కడ విసిరేయాలో అక్కడే విసిరేయమని చెప్తాను, శ్మశానంలోకి.
ఆ దివ్య పురుషుణ్ణి ఎన్ని మాటలంటున్నాడు ఈ దేవేంద్రుడు.
నిజానికా మహాదేవుడు నిన్నే కొంతకాలం పాటు శ్మశానానికి పంపడం మంచిది. అక్కడే నీలోని అహంకారం అనే చితి మండుతుంది.
చాలు, ఇంకా నీ గర్వాన్ని సహించలేను నేను.
ఆగండి ఇంద్రదేవా, ఆగండి.
నన్ను ఎవ్వరూ ఆపలేరు గురుదేవా, అస్సలు ఆపలేరు. గర్విష్టి అఘోరి, నువ్వు నా దారి నుండి తప్పించుకోవడానికి ఎన్నో అవకాశాలు ఇచ్చాను నేను. కానీ ఇంకా ఉపేక్షించలేను. దేవతల రాజైన దేవేంద్రుణ్ణి నేను నీకు అతివృష్టి ప్రభంజనాన్ని చూపిస్తాను.
చూస్తుంటే దేవేంద్రుడు తనకున్న చివరి అవకాశాన్ని కూడా కోల్పోయేలా ఉన్నాడు.
దేవేంద్రుడికి నా వాస్తవ స్వరూపాన్ని దర్శింపచేసే సమయం ఆసన్నమైనది.
ఇదేంటి? ఇది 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 ఇది
దేవేంద్రుడికింత అహంకారమా? మీ దారిలో వచ్చేవారందరూ తల దించుకుని తప్పుకోవాలా? దేవేంద్ర,
మహదేవ, మహదేవ,
దైవత్వం వల్ల అహంకారంతో ప్రవర్తించకూడదు. దేవతలు వారి కర్తవ్యాన్ని తెలుసుకోవాలి. ఇతరుల పట్ల సానుభూతి, సకల ప్రాణుల పట్ల కరుణ ఉండాలి. నీవు ఐరావతాన్ని నన్ను తొక్కివేయమని ఆదేశాలిచ్చావు. తనకి నీవు యజమానివి. అందుకే నీ ఆజ్ఞలు పాటించక తప్పని పరిస్థితి వచ్చింది. కాని తన భక్తి నన్ను గుర్తుపట్టింది. ఆ భక్తిభావం వల్లనే తన నేత్రాలు అశ్రువులతో నిండిపోయాయి. మరి నీ కళ్ళకి అహంకారము అనే పొరలు నిన్ను కమ్మాయి. భవిష్యత్తులో నిస్సహాయులుగాని అన్నార్తులుగాని నీ దగ్గరికి వచ్చినప్పుడు వారిని కూడా ఏనుగులతో తొక్కిస్తావా? వారిపై కూడా వజ్రాయుధాన్ని ప్రయోగించడానికి సిద్ధపడతావా?
మహాదేవ,
అమాయకులపై ప్రయోగించడానికి నీకు వజ్రాయుధాన్ని ప్రసాదించారా దేవేంద్ర? లేదు. నీ వంటి అహంకార భరితుడు దేవేంద్రుడి పదవిలో కొనసాగడం మంచిది కాదు. ప్రపంచానికి నీ వంటి దేవేంద్రుడు ఏమాత్రమూ పనికిరాడు. నీవు నశించాలి. నీవు నశించక తప్పదు దేవేంద్ర, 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 దేవేంద్ర.
ఇప్పుడు ఎంతటి అనర్థం సంభవిస్తుందో ఏమో.
మహాదేవ, క్షమించండి మహాదేవ, క్షమించండి.
మా స్వామి మూడవ కన్ను తెరుచుకోబోతోంది అంటే ఈ దేవేంద్రుడికి ఎంతమాత్రం మంచిది కాదు.
ఈ దేవేంద్రుడు ఎందుకింత అనర్థం కొని తెచ్చుకున్నారు?
మహాదేవుడు మూడో కన్ను తెరిస్తే నన్ను నేను కాపాడుకోవడం ఎలా?
ఇంద్రా! ఇంద్రా!
భయపడిందంతా జరుగుతోంది.
దూసుకొస్తుంది మహాశివుడి విస్ఫులింగం. నేను మరింత వేగంగా పరిగెత్తాలి. అహంకారంతో నేనెంత పని చేశాను. ఇప్పుడు ప్రథమ పూజ్యుడైన గణపతి మాత్రమే నన్ను రక్షించగలడు. ప్రథమ పూజ్య శ్రీ గణేశ, నన్ను రక్షించండి. మహాదేవుడి ఆగ్రహం నుండి నన్ను కాపాడండి. నన్ను రక్షించండి మహాగణపతి.
తండ్రి గారిని శాంతింపజేయండమ్మా. ఇంద్రుడి అహంకారానికి ఇంత పెద్ద శిక్ష విధించడం మంచిదే అంటారా?
అవునమ్మా,
పార్వతీమాత, కుమార కార్తికేయ, నన్ను రక్షించండి, నన్ను కాపాడండి, నన్ను రక్షించండి.
ఇలా జరుగుతుందని నేను కూడా ఊహించలేదు పుత్ర. కాని స్వామికి క్రోధం కట్టలు తెంచుకుంది. అయినా వారు అపరాధులని శిక్షించే సమయంలో నేను కలుగజేసుకోకూడదు పుత్రా.
అన్నయ్య, ఇప్పుడు మనమే ఏదో ఒకటి చేయాల్సి ఉంటుంది. ఏదో విధంగా తండ్రి గారిని శాంతింపజేసి వారి ఆగ్రహ జ్వాలలను వెనక్కి తీసుకోమని వేడుకోవాల్సి ఉంటుంది.
మంచి మాట చెప్పావు గణేష.
మహాదేవుడి క్రోధం నన్ను వెంటబడి తరుముతోంది. నేను ఇక ఎంతోసేపు తప్పించుకోలేను. ఇక ఇప్పుడు నన్ను ఎవరు రక్షించలేరు. నేను గాల్లో వేలాడుతున్నానా లేక అక్కడే కాలి బూడిదైపోయానా?
మీకేం కాలేదు కదా దేవేంద్ర?
నాకింకా ఏం కాలేదా? మరి నేను అంతం కాకపోతే మరి ఏం జరిగినట్టు? మహాదేవుడి క్రోధం నుండి నన్ను ఎవరు రక్షించారు? అంటే గణపతి నా మొర ఆలకించి నన్ను రక్షించారు.
ఇప్పుడు ఏం జరుగుతుందో ఏమో.
వినాయక, నన్ను కాపాడినందుకు మీకు కోటి కోటి ప్రణామాలు. నేను క్షమాపణ వేడుకుంటున్నాను.
దేవేంద్ర, ఇంకా కృతజ్ఞతలు చెప్పాల్సిన సమయం రాలేదు. ఎందుకంటే మీ భద్రత ఇంకా పూర్తి స్థాయిలో ఏర్పడలేదు.
ఎందుకిలా అంటున్నారు గణేశ? ఎందుకిలా అంటున్నారు? ఈ క్రోధాగ్ని ఇంకా నన్ను వెంటాడుతూనే ఉంది. గణేశ, అదిగో అదిగో వెంటాడుతుంది మహాదేవుడి క్రోధాగ్ని. దయచేసి నన్ను కాపాడండి, నా ప్రాణాలు నిలబెట్టండి. దయచేసి ఏదో ఒకటి చెయ్యండి.
నాకిప్పుడు ఏమీ అర్థం కావట్లేదు ఏం జరుగుతుందో.
గర్వంతో కళ్ళు మూసుకుపోయి అందరినీ నీచులని భావించేవాడే నిజమైన మూర్ఖుడు.